ప్యాకింగ్ బిజినెస్ కి టూటీ ఫ్రూటీస్, చెర్రీస్ కూడా ఒక ఐడియా. అందులోనూ ఇప్పుడు ఎండాకాలం కదండి, అందరూ కూడా ఐస్ క్రీమ్స్ లో, సలాడ్స్ లో వేసుకుంటూ ఉంటారు కాబట్టి ఎక్కువగా పర్చేస్ చేసి కొనలేని వాళ్ళు జస్ట్ ఇది టూ రూపీస్ ప్యాకింగ్ అనేది మీరు చేసుకోవచ్చు. వాటితో పాటు జెమ్స్ కూడా. ఓన్లీ మసాలా అట్టలు, డ్రై ఫ్రూట్స్ ఇవి కాకుండా ఇలా లక్ష్మణ్ రేఖ, పేలమందు ఇలాంటివి కూడా మనం ఇంట్లో తయారు చేయలేకపోయినా మార్కెట్ నుంచి హోల్సేల్ రేటుగా తెచ్చుకొని మనతో పాటు ఇవి కూడా మనం క్యారీ చేసి అమ్ముకోవచ్చు. అప్పుడు ఏంటి అంటే ఓన్లీ వీళ్ళు ఇంట్లో చేసిన ప్యాకింగ్సే కాదు, మిగతా ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. లైక్ చీమల మందు, గమిషన్, గంజిపిండి ఇలాంటివి అని ఒక ఐడియా అనేది తీసుకునే షాప్స్ వాళ్ళకి వస్తే మనకు దగ్గర ఖచ్చితంగా పర్చేస్ చేస్తారు. ఇదైతే పేల మందు ప్యాకెట్ వచ్చేసి పది రూపాయలు అమ్మాలన్నమాట. సో ఇతనే అండి మన షాప్కే వచ్చి వేస్తూ ఉంటారనమాట అట్టలు, మసాలా అట్టలతో పాటు ఇలాంటి ఐటమ్స్ కూడాను. ఇంకా మరిన్ని ఐడియాస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మంచి మంచి ఐడియాస్ అయితే నేను ఇస్తాను. సో ఇవన్నీ కూడా మనం తాలింపు గింజలు five rupees, tutti fruities, cherries వచ్చేసి టూ రూపీస్ అనమాట. టూ రూపీస్ అంటే మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతాయండి, పిల్లలు కూడా తీసుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అబ్బా, బాయ్ బాయ్.